అదే బ్రహ్మదేవుడి శిరస్సుని శివుడు ఒక దెబ్బ వేసేసాడు. వీరసమూన చావ ఎందుకు వేశాడు మరి? వెయ్యడా? గిరిజాశంకరుల కళ్యాణం జరుగుతోంది. ఎవరిని పిలుస్తారు? పుష్కరాల్లో పురోహితులను పిలుస్తారేంటి? వాళ్ళ స్థాయి వేరు. బ్రహ్మదేవుని పిలిచారు పురోహితుడి కింద, స్వయంగా బ్రహ్మదేవుడు. ఈయన తిన్నగా ఉండొచ్చు కదా. అప్పుడు ఆయనకు ఐదు ముఖాలు ఉన్నాయి. అప్పటికే సరస్వతీదేవితో వివాహం అయింది, అంతే కదా లెక్క. అక్కడ కూర్చుని పూజ చేయిస్తూ ఈయన మాంగళ్యం తంతునానయన మాంగళ్యం తంతునానయన అంటూ అమ్మవారి కేసు చూడడం మొదలెట్టాడు. అందంగా ఉంది. అందుకే వేమన గారు అన్నాడు, ఆడుదాన చూడ అద్దమ్ము చూడగా బ్రహ్మకైన పుట్టు రెమ్మ తెగులు అన్నాడు. బ్రహ్మకే పుట్టింది నిజంగానే. పెళ్లి కూతురికే చూడడం మొదలెట్టాడు. అమ్మవారు అంత అందంగా ఉంది, ఆవిడ సౌందర్య లహరి. శివుడు చూశాడు, ఈయనకి తీవ్రవాదుల్లాగా ఎప్పుడూ ఆయుధం పక్కనే ఉంటుంది పెళ్లి కొడుకైనా సరే. పాపం హిమవంతుడు వచ్చి ఇప్పుడు ఈ త్రిశూలం మీకు తెలియదులే ఉండాలని చెప్పాడు. ఆ త్రిశూలం చెప్పి దెబ్బ వేసాడు. ఏ కంటితో అమ్మవారిని చూశాడో ఆ తలకాయ నరికి పారేశాడు. పిచ్చి వేషాలు వేయకని చెప్పాడు.